తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కు గాయమైంది. హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటిస్తున్న చిత్రం షూటింగ్ లో జరిగిన చిన్న ప్రమాదం కారణంగా ప్రభాస్ కాలు చీలమండలకు గాయమైనట్టుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని ఆయన స్వయంగా వెల్లడించారు. గాయం కారణంగా జపాన్లో వచ్చే నెల మూడున రిలీజ్ అయ్యే కల్కి two nine eight nine A D cinema promotions కి తాను హాజరు కాలేకపోతున్నానని, గాయం నుండి త్వరలోనే కోలుకుని తిరిగి షూటింగ్ లో పాల్గొంటానని కూడా ఆయన తెలిపారు. డిస్ట్రిబ్యూటర్ల టీమ్స్ ప్రమోషన్స్ లో పాల్గొంటుందని వెల్లడించారు. ప్రభాస్ గాయం విషయాన్ని జపనీస్ భాషలో రాసి ఉండగా దాన్ని కల్కి two nine eight nine A D cinema Twitter handle నుంచి పోస్ట్ చేశారు. జపాన్లోని నా ప్రియమైన అభిమానులకు నా గాయం కారణంగా ప్రీమియర్ కి మీతో చేరలేనందుకు క్షమించండి. మీరు సినిమాను ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను మరియు త్వరలో మిమ్మల్ని కలవాలని ఎదురు చూస్తున్నాను అంటూ ప్రభాస్ రాసుకొచ్చారు. ఇక ప్రభాస్ చీలమండ గాయం కారణంగా కల్కి two eight nine eight A D Japan premiere కి రావడం లేదని తెలియడంతో ఆయన జపాన్ అభిమానులు నిరాశకు గురయ్యారని చెప్పుకోవచ్చు. డిసెంబర్ పద్దెనిమిదిన జపాన్లో ఈ ఈవెంట్ జరగనుంది. మొదటిసారి ఆయన విదేశాల్లో ప్రమోషన్ కోసం వెళ్లాలని భావించినా ఇప్పుడు గాయంతో ప్రమోషన్ కు దూరమయ్యారు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో కల్కి two eight nine eight A D cinema తెరకెక్కించారు. భారీ అంచనాల మధ్య విడుదలైన సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇకపోతే ఈ సినిమా తర్వాత మళ్లీ బయటకు కనిపించలేదు ప్రభాస్. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు ఆయన. రెండు రోజుల కిందటే ఆయన జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ ఇంటికొచ్చి పరామర్శిస్తారనే ప్రచారం జరిగింది. కానీ ప్రభాస్ రాలేదు, ఫోన్లో మాత్రమే మాట్లాడినట్టుగా సమాచారం. అయితే ప్రభాస్ కి గాయమైనట్టు తెలియడంతో అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. కింద తొందరగా కోలుకోవాలని కోరుతూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.